ఈరోజు మా అత్తయ్యకి ఆఫ్ వచ్చిందనమాట. ఇంకా నేను అత్తయ్య కలిసి ఇద్దరం నానమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చాము. మాకు నానమ్మ వాళ్ళకి ఒక 5 మినిట్సే దూరం. మావి కొన్ని మొక్కలు, అలాగే నానమ్మ వాళ్ళకి కొన్ని ఉన్నాయి. మొత్తం అన్నీ ఒక దగ్గర చూడండి, మొత్తం పొదల్లాగా ఎక్కువ పెరిగిపోయాయి. ఈ మొక్కల గురించి వర్క్ చేయాలంటే అత్తయ్య చేస్తారనమాట. ఇంకా అన్ని పొదల్లా పెరిగిపోయాయని చెప్పి కట్టర్ తీసుకొని అన్నీ కూడా కట్ చేసేస్తున్నారు. కొమ్మలు పెరిగిపోయినాయి బాగా. ఈ సీతాఫల మొక్క కనిపిస్తుంది కదా, ఇన్ని రోజులు మేము నేలలో ఉందేమో అనుకున్నాం, కానీ అది ఇప్పుడు చూస్తే కుండీలో ఉంది. ఈ నూరు వరహాల పూలు చూసారా, చాలా వస్తాయి రోజు. మా నానమ్మ ఇవి అలాగే చుక్కమల్లి రెండు కలిపి దేవుడికి వేస్తారనమాట రోజు. ఇదిగో కనిపిస్తుంది కదా, ఈవిడే మా నానమ్మ. మేము ఏం పని చేసినా మా దగ్గర కూర్చొని అన్ని డైరెక్షన్స్ ఇస్తూ ఉంటారనమాట. అలా డైరెక్షన్స్ ఇచ్చేవాళ్ళు చెప్పేవాళ్ళు కూడా అందరికీ ఉండరు కదా. ఈ విషయంలో మేము చాలా లక్కీ అని చెప్పొచ్చు. అనుకుంటాం కానీ గార్డెనింగ్ చేయాలంటే చాలా ఓపిక, ఓర్పు ఉండాలి. అవి ఉన్న వాళ్ళే గార్డెనింగ్ చేయగలరు. సరే, కానీ మన ఛానల్ కాస్త సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ ఫాలో అవ్వండి అబ్బా.